ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ అయితే ఫుల్గా plain dosa with my all time favourite శనగ పలుకుల చట్నీ. నా వెనకాలే నిలబడి దోశలు ఎలా వేస్తున్నానా అని ఇన్స్పెక్షన్ చేస్తుంది అమ్మ. మనం ఎంత పెద్దవాళ్ళమైనా సరే పేరెంట్స్ కి మాత్రం ఎప్పుడూ చిన్నపిల్లలమే కదా. సో అలా ఒక కంట అయితే కనిపెడుతూ ఉంటారు. ఇక్కడేమో గానీ Germany వెళ్ళంగానే మాత్రం ఒక రకంగా వేసుకుంటారు అక్కడ నన్ను అయితే మా ఫ్రెండ్స్. ఇంత హెవీ టిఫిన్ అలవాటు తప్పిపోయా ఏంటో, రెండు దోశల కంటే ఎక్కువ అయితే నేను తినలేకపోతున్నా. యాక్చువల్ రీజన్ అది కాదనుకోండి, నేను ఎక్కువ దోశల కంటే కూడా చట్నీని తింటాను. ఇంకా సర్ప్రైజ్ గా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడండి.
Germany నుంచే మాట్లాడుతున్నాను.
ఎప్పుడో నా చిన్నప్పుడు చూసుంటా పిడకలు, మళ్ళీ ఇక్కడ మా పెద్దమ్మ ఇంట్లో చూసాను. ఇంకా నాకు అస్సలు అంటే అస్సలు నచ్చవు కూల్ డ్రింక్స్. మా పెద్దమ్మ ప్రేమతో అంత గ్లాస్ నిండా వేసేసరికి ఒక సిప్ అయితే తాగేసా. ఇంకా సంగతి పక్కన పెడితే వైజాగ్ లో ఉన్న చిన్న చేపలన్నింటినీ కూడా నేను టార్గెట్ చేసేసా. చికెన్ మటన్ ఎలాగో మనకి Germanyలో దొరుకుతాయి కాబట్టి ఈ చిన్న ఫిషెస్ అయితే నేను ఎంత మిస్ అవుతున్నానో అసలు. వచ్చిన దగ్గర నుంచి ఒక్క రకంగా తింటున్న చిన్న ఫిషెస్ అయితే ఇవి డైలీ తిన్నా సరే హెల్త్ కి అయితే చాలా చాలా మంచిదే. నన్ను అడిగితే చెరువు చేపల కంటే కూడా ఈ చిన్న చేపల్లో చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలవాటు లేని వాళ్ళు, తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ రోజు నుంచి అలవాటు చేసుకోండి. ఇవాల్టి మీ మెనూ ఏంటో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe.